హాయ్, మీరు బిగ్ బాస్ సీజన్ నైన్ లోకి వెళ్ళాలనుకుంటున్నారా? హౌస్ లోకి వెళ్ళి గేమ్ ఆడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. అయితే బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాలంటే ఇప్పుడు చెప్పబోయే ప్రతి క్వాలిటీ కూడా మీ దగ్గర అయితే ఉండాలి. అది ఉందో లేదో చెక్ చేసుకుని బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళడానికి అయితే అప్లై చేసుకోండి. Number one quality, most important quality ఏంటంటే ఒక ఖాళీ గ్రౌండ్ లోకి అయితే దిగి అక్కడ పిచ్చకుక్కలాగా మట్టిని అయితే తవ్వి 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 ఆ మట్టిని నోట్లో వేసుకోగలరా? అలా వేసుకుంటే మీ క్వాలిఫికేషన్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టే. ఇంకా నెంబర్ టూ క్వాలిటీ ఏంటంటే దీనంగా మొహం అయితే పెట్టి, అన్నా నన్ను బిగ్ బాస్ హౌస్ లోకి పంపించండి అన్న, అన్నా బిగ్ బాస్ హౌస్ లోకి నన్ను పంపించండి అన్న, నా ప్రాణం పోతుందన్న, బిగ్ బాస్ హౌస్ లోకి నేను వెళ్ళకపోతే నా జన్మే వేస్ట్ అన్నా, నన్ను పంపకపోతే నీ జన్మ కూడా వేస్ట్ అన్నా. ఈ రేంజ్ లో పర్ఫార్మెన్స్ అయితే మీరైతే చెయ్యాలి. ఇంకా నెంబర్ త్రీ పాయింట్ ఏంటంటే మీరు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళక ముందు ఆడియన్స్ ని ఎలా సెట్ చేయాలంటే మీరు చాలా దరిద్రంలో బతుకుతున్నట్టు, దరిద్రం మొత్తం మీ మొహంలోనే తాండవం ఆడుతున్నట్టు మొహం అయితే పెట్టాలి. ఇదైతే చాలా అంటే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. ఆ మొహాన్ని అలా పెట్టి రోడ్డు మీద దీనంగా అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అలా ఎక్కడ పడితే అక్కడ ఆగి, అన్నా నన్ను బిగ్ బాస్ హౌస్ లోకి పంపించండి అన్న అని ఒక సెల్ఫీ వీడియో పెడతా పెడతా ఉండాలన్నమాట. మెయిన్ గా ఆ వీడియోలో మీ బట్టలు ఎలా ఉండాలంటే అడుక్కునేవాడి కంటే దారుణంగా ఉంటే మీ క్వాలిఫికేషన్ అనేది చాలా ఫాస్ట్ గా అయితే జరిగిద్ది. ఇంకా ఫోర్త్ పాయింట్ ఏంటంటే మీరు ఒక పిఆర్ టీమ్ అయితే పెట్టుకోవాలి. ఆ పిఆర్ టీమ్ యొక్క రుద్దుడు ఏ రేంజ్ లో ఉండాలంటే మీకు గనక ఓటేయకపోతే ప్రతి కామన్ మ్యాన్ ఓడిపోయినట్టే అనే విధంగా వాళ్ళ రుద్దులైతే ఉండాలి. ఇదైతే చాలా అంటే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. ఈ ఫోర్ పాయింట్స్ కనుక మీ దగ్గర ఉంటే మిమ్మల్ని ఆపే వాళ్ళే లేరనమాట. మీరు ఆల్మోస్ట్ విన్నర్ కూడా అయిపోయినట్టే. ఇంకా బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళిన తర్వాత పర్ఫార్మెన్స్ ఏ రేంజ్ లో ఉండాలంటే ఫస్ట్ వీక్ నామినేషన్స్ ఏవైతే ఉన్నాయో అవైతే చాలా కీ రోల్ అయితే ప్లే చేస్తాయి అనమాట. ఆ నామినేషన్ లో మీ పర్ఫార్మెన్స్ ఎలా ఉండాలంటే హౌస్ లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని టార్గెట్ చేసే విధంగా మీరైతే చెయ్యాలి. అలా వాళ్ళు టార్గెట్ చేస్తున్నప్పుడు చాలా అమాయకంగా, ఇందాక చెప్పాను కదా దీనంగా, అలాంటి పర్ఫార్మెన్స్, అలాంటి మొహాన్ని కనుక మీరు ఆ ఎపిసోడ్ లో పెట్టగలిగితే మీరే వినరన్నమాట. ఇంకా ఆ ఎపిసోడ్ అయిన తర్వాత ఎలాగో బయట మీ పిఆర్ టీం ఉంటది కాబట్టి ఇంకా తెగ రుద్దేస్తారు, అందరూ కామన్ మ్యాన్ టార్గెట్ చేస్తున్నారు టార్గెట్ చేస్తున్నారు అని. ఇంకా వరుస పెట్టి కొంతమంది కొన్ని గొర్రెలు అయితే ఉంటాయన్నమాట. ఇంకా ప్రతి వారం మీరు ఆడినా ఆడకపోయినా ఏం చేసినా చేయకపోయినా మీకు ఓట్స్ వేసేస్తారు. చివరికి విన్నర్ అయితే మీరైతే అయిపోతారు. మరి మీలో ఎంతమంది బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళైతే కామెంట్ చేయండి. ఎవరెవరు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళైతే వాళ్ళకి వెబ్సైట్ నేమ్ అయితే చెప్పారు కదా ప్రోమోలో, దాంట్లోకి అయితే వెళ్ళి ఇందాక చెప్పాను కదా స్పెషల్ వీడియో ఎలా ఉండాలో ఆ రేంజ్ లో పర్ఫార్మెన్స్ అయితే చేసి వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేయండి. విన్నర్ మీరే కావచ్చు. ఈ వీడియోని ఖచ్చితంగా ఎవరెవరు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే దీంట్లో ఉన్న టిప్స్ ఏవైతే ఉన్నాయో అవైతే చాలా సక్సెస్ఫుల్ టిప్స్ అనమాట. వాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతాయి. సరే మరి ఇంక లాస్ట్ లో ఇలాంటి టిప్స్ మీకు ఇంకా కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.